సింహ, లెజెండ్, అఖండ వంటి హ్యాట్రిక్ బ్లాక్ బస్టర్స్ తరువాత నటసింహం నందమూరి బాలకృష్ణ, స్టార్ డైరెక్టర్ బోయపాటి శ్రీను కాంబినేషన్లో వచ్చిన నాలుగో సినిమా అఖండ 2. 14 రీల్స్ ప్లస్ సంస్థ నిర్మించిన ఈ సినిమాకి యంగ్ మ్యూజిక్ సెన్సేషన్ తమన్ సంగీతం అందించారు. డిసెంబర్ 12న అఖండ 2 చిత్రం ప్రపంచవ్యాప్తంగా విడుదలైంది. కాగా ప్రీమియర్స్తో కలుపుకొని మొదటి రోజు అఖండ 2 సినిమా వరల్డ్ వైడ్గా 59.5 కోట్ల రూపాయలకి పైగా వసూళ్లను రాబట్టినట్లు మేకర్స్ ప్రకటించారు. అదేవిధంగా బాలయ్య కెరీర్లో బిగ్గెస్ట్ ఓపెనర్గా అఖండ 2 నిలిచిందని యూనిట్ వెల్లడించింది. అఖండ 2 చిత్రంలో నటసింహం నందమూరి బాలకృష్ణ ద్విపాత్రాభినయం చేయగా ఆది పినిశెట్టి ప్రతినాయకుడిగా ఆకట్టుకున్నారు. సంయుక్త మీనన్, హర్షాలి మల్హోత్రా, పూర్ణ ముఖ్య పాత్రల్లో అలరించారు. సి రాంప్రసాద్, సంతోష్ ఛాయాగ్రహణం అందించిన అఖండ 2కి తమ్మిరాజు ఎడిటర్గా వ్యవహరించారు. డియర్ వ్యూయర్స్, అఖండ 2 సినిమాని మీరు ఏ థియేటర్లో చూశారు? అలాగే సినిమా మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.